హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి టేస్టీగా కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం తయారీ విధానం చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు 4 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా అయితే సన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోండి. తర్వాత ఒక 5 గుడ్లు కూడా ఈ విధంగా అయితే ఉడికించుకొని ఉంచుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసి వాటర్లో ఒక 2 నిమిషాలు ఉడికించారంటే కనుక గుడ్లు అనేది చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ ఉడికించిన గుడ్లని ఈ విధంగా చాకుతో అయితే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 గుడ్లు పచ్చి గుడ్లు కూడా తీసుకోవాలి. వీటిని అన్నింటి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఒక గంట వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. వేసేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి ఘాట్లు పెట్టి ఉంచుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఈ కారం, ఉప్పు, మసాలా అంతా కూడా గుడ్లకు బాగా పట్టి వేగుతుంది అనమాట. బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ గుడ్లు అనేది మంటని మీడియంలో పెట్టేసి వేపుకోండి. గుడ్లు అనేది చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మళ్ళీ ఒక గంట వరకు ఆయిల్ వేసుకొని నేను ఇందాక చూపించిన విధంగా 2 గుడ్లు అయితే పచ్చిగుడ్లు తీసుకున్నాం కదా, వాటిని ఈ విధంగా అయితే పగలకొట్టుకొని వేసుకోండి. ఇప్పుడు వెంటనే గంటి పెట్టకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసేయండి. ఈ గుడ్డు అనేది కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా గంటితోటి మెల్లగా అయితే కలుపుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేటట్టుగా చూసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు కొంచెం వేగనిచ్చినాక ఈ విధంగా వేగిపోతే సరిపోతుందండి. ఈ కోడిగుడ్డు ముక్కలు కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే కళాయిలోకి 2 గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే ఒక స్పూన్ వేసాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు. తర్వాత 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ ముక్కలన్నీ తొందరగా వేగిపోతాయి.
ఈ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇలా కలుపుకుంటూ మినిమం మనకి 70% వేగేంత వరకు మంటని మీడియంలో పెట్టేసుకొని వేపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గనిచ్చుకొని వేపుకోవాలి. మనం సాల్ట్ వేసాం కదా, తొందరగానే వేగిపోతాయండి. చూసారా, ఈ విధంగా వేగిపోతే సరిపోతుందన్నమాట ఉల్లిపాయ ముక్కలు అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు అయితే వెల్లుల్లిపాయ కారం వేసుకోవాలండి. ఈ కారం వచ్చేసి నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను అనమాట. ఫ్రైల్లోకైనా ఏమైనా పులుసు కూరల్లోకైనా చాలా బాగుంటుంది. కారంలో కొంచెం జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నామంటే కనుక ఏ కూరల్లోకైనా, కారాల్లోకైనా, ఫ్రైల్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కారం అయితే కనుక. ఈ కారం వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి మనం ముందుగానే వేయించి పెట్టేసుకొని ఉంచుకున్న కోడిగుడ్డు వేపుడు కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మనం ముందుగా ఆనియన్స్ వేయించుకునేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగానే ఉడికించి వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలండి. ఈ కోడిగుడ్లు వేసేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching friends.